పొట్ట చేతులు పట్టుకొని సర్టిఫికెట్లు పట్టుకొని ఇతర రాష్ట్రాలకు వలసలు పోయి ఉన్నారు. ఇది నిజమా కాదా ఒక్కసారి గుండె మీద చేసుకో. ఏమన్నా అంటే ఇట్లా సెల్ఫీ తీసుకుంటాడు, సెల్ఫీ తీసుకొని కియా చూపించాడు. వీళ్ళ నాయన ఆస్తి ఉన్నట్టు కియాలో, ఆ కియాలో ఎవరికి ఇచ్చినా ఉద్యోగాలు? తమిళనాడు రాష్ట్రంలో ఉండే వాళ్లకు, ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్లకు. జగనన్న వచ్చిన తర్వాత కదా లోకల్గా ఉన్నటువంటి స్థానికులకు ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత పరిశ్రమలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వనరులు వాడుకొని, ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల మెటీరియల్స్ వాడుకొని, అన్ని రకాల వనరులు వాడుకొని ఇక్కడ ఏదైనా ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు కావాల్సిన నీరు, ఇక్కడ ఉన్నటువంటి నీరు గాలి అన్ని ఇచ్చి పరిశ్రమలు ఏర్పాటు చేసినప్పుడు లోకల్గా ఉన్నటువంటి టాలెంటెడ్ పిల్లలకు, చదువుకున్నటువంటి పిల్లలకు, గ్రాడ్యుయేట్లకు, పోస్ట్ గ్రాడ్యుయేట్లకు ఉద్యోగాలు ఇవ్వమని చెబితే అది కూడా వక్రీకరించి మాట్లాడినటువంటి ప్రబుద్ధుడు చంద్రబాబు నాయుడు. నేను ఈ సందర్భంలో మాట చెప్తా ఉన్నాను, నువ్వు ఎవరైతే టిప్పర్ డ్రైవర్ అని మాట్లాడుతున్నావో ఆ అబ్బాయి పోస్ట్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ పొట్ట పట్టా పట్టుకొని నువ్వున్న క్రమంలో ఉద్యోగం లేకపోవడంతో టిప్పర్ డ్రైవర్గా ఒక కూలీగా మారినాడు అంటే ఇది ఒక్కసారి మేధావి వర్గం అంతా ఆలోచించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేధావి వర్గాలన్నీ ఆలోచించాలి. ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎక్కడే కానీ ఒక్క ఉద్యోగం రాలేదు, ఎక్కడే కానీ పనులు లేవు. ఏమంటే సింగపూర్ తీసుకొని వచ్చి అమరావతిలో కట్టి ఒక భూతల స్వర్గాన్ని క్రియేట్ చేసి ఈ భూతల స్వర్గంలో ఉద్యోగాలు వస్తాయి అని మాట్లాడినటువంటి ప్రబుద్ధుడు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా వారి తనయుడు లోకేష్ బాబు. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నాను, టిప్పర్ డ్రైవర్ క్వాలిఫికేషన్ ఏమి తెలుసా? Post graduate. ఈరోజు మా పార్టీలో, మా జగనన్న నాయకత్వంలో సింగనమల నియోజకవర్గానికి బీఫామ్ తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యేగా పోతా ఉన్నాడు, ఎమ్మెల్యేగా పోతా ఉన్నాడు, ఎమ్మెల్యేగా పోతా ఉన్నాడు. ఆ అబ్బాయి నువ్వన్న టిప్పర్ డ్రైవరు జూన్ నాలుగో తారీఖున ఎమ్మెల్యే డిక్లరేషన్ ఫామ్ తీసుకొని అసెంబ్లీలో అడుగు పెట్టిన రోజు నీ పక్క స్థానంలో కూర్చుంటాడు. నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూర్చుంటావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీలో కూర్చుంటాడు. ఇది మా జరగబోయేది ఇది ఇదే, జరగబోయేది ఇదే, జరగబోయేది ఇదే. అంటే నీ ప్రకారం ఎన్ఆర్జీఎస్ కూలీలు నామినేషన్ వేయకూడదు, ఆటో డ్రైవర్లు నామినేషన్ వేయకూడదు, టిప్పర్ డ్రైవర్లు నామినేషన్ వేయకూడదు. నేను ఒక మాట చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా లక్ష యాభై వేల మంది గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ పిల్లలకు సచివాలయం వ్యవస్థను ఏర్పాటు చేసి ఉద్యోగాలు ఇచ్చినటువంటి మాట, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి మాట ఎంత నిజమో ఈ అబ్బాయి టిప్పర్ డ్రైవర్ కూడా ఎమ్మెల్యే అయ్యే మాట కూడా అంతే నిజమని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా అని నేను చెప్తా ఉన్నాను. నీ నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత తాండవిస్తున్నటువంటి అనంతపురం జిల్లాలో ఎంతో మంది వేలాది నలభై ఏంటివి, ముప్పై ఏంటివి, లాస్ట్కు పవన్ కళ్యాణ్ ఇరవై ఒకటికి చేస్తేవి. ఏమి బాధ, ఏమి వాళ్ళకు ఈ సీట్లు లేకపోతేవి, ఎందుకు లేకపోతేవి అంటే కాపులు మనుషులు కాదా? కాపులను ఇంత నీచంగా చూస్తా ఉన్నావంటే నీకు రాజకీయ చతురత ఏడదచ్చింది, నీ బుద్ధి ఏమైంది? వాళ్ళను పావుల మాదిరి వాడుకుంటున్నావు. నీ రాజకీయ చదరంగంలో, నీ ఎలక్షన్ చదరంగంలో వాళ్ళను పావుల మాదిరి వాడుకొని వదిలేసే రకం పవన్ కళ్యాణ్. దయచేసి తమ్ముడు నువ్వు కూడా గుర్తుపెట్టుకో, ఎలక్షన్ల వరకే నిన్ను పవన్ పవన్ అని చేరదీస్తా ఉన్నాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను ఫుట్బాల్ ఆడుకుంటాడు. దయచేసి తమ్ముడు, మాకు నువ్వంటే గౌరవమే, కానీ ఈ చంద్రబాబు నాయుడు మాత్రం నమ్మద్దు. దయచేసి కాపు సోదరులందరికీ నా విన్నపం, చంద్రబాబు నాయుడు నైజం అర్థమైపోయింది. ఎన్నికల ఆరు నెలల ముందు యాభై సీట్లు అన్నాడు, ఎన్నికల ఎన్నికల నాలుగు నెలల ముందు నలభై సీట్లు అన్నాడు, ఎన్నికలకు మూడు నెలల ముందు ముప్పై సీట్లు అన్నాడు. ఎన్నికలు తీరా ఎన్నికల దగ్గరికి వచ్చినాక ఇరవై ఒక్క సీట్ల కుదించి నీకున్నటువంటి క్రేజ్ను కూడా జీరో చేసి చూపించే ప్రయత్నంలో లోకేష్ బాబును పైన పెట్టి నిన్ను కింద కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త తమ్ముడు పవన్ కళ్యాణ్ అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే జరగబోయేది ఇదే. నాకు చంద్రబాబు నాయుడు గురించి నేను చెప్తానా కదా, సొంత పిల్లనిచ్చిన మామను వెన్నుపోటు పడిసి ముఖ్యమంత్రి పదవి పేర్కొని ఆయన కష్టాల, ఆయన డొక్కల కష్టాల మీద వచ్చినటువంటి టీడీపీని కూడా పేర్కొని ఈరోజు ఆయన స్థాపించిన పార్టీని స్థాపించినటువంటి పార్టీని కూడా పేర్కొని మానసిక శోభకు గురి చేసి ఆయన చంపినటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి దయచేసి జనసేన సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి నా చిన్న విన్నపం, తమ్ముడు, ఈయన నమ్మినావంటే ఏదో ప్యాకేజ్ గురించి నేను ఆయన మాట్లాడను, కానీ అలాంటి నా అలాంటి తీసుకుని జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ అవాస్తవాలని అనుకుంటా ఉన్నాను. కానీ నువ్వు తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా ఉండు. ఈయన ఖచ్చితంగా ఫుట్బాల్ ఆడేస్తాడు నేను ఎన్నికల వరకే నువ్వు పవన్ సోదరుడు, పవన్ అన్న, పవన్ తమ్ముడు అంటా ఉంటాడు. కాబట్టి పుట్టపర్తి నియోజకవర్గంలో కుటాలపల్లి అనే గ్రామంలో ఎక్కడో మా దూరం రిలేషన్, వాళ్ళు వాళ్ళు ఏదో చంపుకున్నారు. ఇద్దరు టీడీపీ వాళ్ళే, ఇద్దరు టీడీపీ వాళ్ళే. చంపినోడు టీడీపీ, చనిపోయిన పిల్లోడు టీడీపీ, ఇద్దరు టీడీపీ వాళ్ళు. మా సారు పల్లె సారు పొద్దున్నే పోయినాడు, చచ్చిపోయినారని చెప్తాను, మర్డర్ జరిగింది సార్ అంటే పరిగెత్తుకుంటూ పోయినాడు. అంటే ఏమి సార్ శవరాజకీయాలు చేస్తా ఉన్నావు, శవరాజకీయాలు ఎందు ఎవరు నేర్పించినారు సార్ నీకు చదువు? యా స్కూల్లో చదువుకున్నావు సార్? మా పిల్లలను లేక మా పుట్టపర్తి పిల్లలు ఆ స్కూల్లో కూడా పంపింది సార్ మేము. ఎందుకంటే రాజకీయాలు ఇలాంటి ద్వంద్వ ప్రమాణాలతో రాజకీయాలు చేసేది అవసరమా సార్ మీకు? ఎందుకు సార్ ఇట్లా మారు ఇట్లా ఇట్లాంటి రాజకీయాలు చేస్తా ఉన్నావు? ఆ పిల్లోడు ఎవరో శ్రీనివాస్ రెడ్డి అనే పిల్లోడు వేరు వేరు కారణాలతో వాళ్ళ ఇంటర్నల్ సమస్యలతో ఆ అమర్నాథ్ రెడ్డి అనే పిల్లోడిని చంపితే దాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తీసుకుపోయి ఈ కొన్ని పత్రికలు కొన్ని టీవీలు ఏమీ కనుక్కోకుండా, నిజ నిజాలు కనుక్కోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చంపేసినారు, చంపినారు, చంపినారు, చంపినారు. ఏందయ్యా ఇది? ఏమన్నా నీకేమైనా అర్థం ఉందే? ఏమన్నా చదువు యా స్కూల్లో చదువుకున్నావు, యా కాలేజీలో చదువుకున్నావు? ఇలాంటివి చేయొచ్చా? నువ్వు కూడా ఒక చదువుకున్న వ్యక్తివి, ఒక ఒక స్కూల్స్ కాలేజీ నడుపుతున్నటువంటి వ్యక్తివి, ఒక చదువు చెప్పే కాలేజీలకు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలోనే నేను పెద్ద యజమాని నేను మాట్లాడుకుంటావు, అలాంటి వ్యక్తివి ఇలాంటి రాజకీయాలు నీకు అవసరమా? అనవసరంగా చనిపోయిన వ్యక్తుల మీద కూడా ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో వలసలు ప్రారంభమైనాయి. నేను ఇంతవరకు దృష్టి పెట్టలే. నేను మా సార్ పెద్ద సార్ ఉన్నాడు, ఆయన పేరు ఆయన పేరే పల్లె రఘునాథ్ రెడ్డి. ఆయన మాదిరి కప్పినోనికే మూడు సార్లు కండువాలు కప్పి, లేదంటే ఒక పది సార్లు కప్పి, నేను ఇప్పుడు గెర్రెలను వేసుకున్నాను అనుకో, ఆ గెర్రెలు ఆడిపోయినా పది పది సార్లు పోయినా పది పది గెర్రెలు ఉంటాయి. ఎందుకంటే పది చోట్ల కప్పుతా ఉంటాడు ఆయన. ఈ రోజు కప్పుతాడు, రేపు కప్పుతాడు, ఎల్లుండి కప్పుతాడు, అవతల ఎల్లుండి కప్పుతాడు, ఇట్లా కప్పుకుంటా పోతా ఉన్నాడు. సార్ రాజకీయాలు మీ దగ్గర నేర్చుకుంటున్నాము కొత్తగా, మాకు ఇట్లాంటి రాజకీయాలు ఏంటి అంటే ఇట్లా కప్పినోనికే కండువాలు కప్పే రాజకీయాలు మాకు అవసరం లేదు. ఈరోజు మా కొత్త చెరువులో దాదాపుగా మూడు వందల అరవై కుటుంబాల పైసలకు మా పార్టీలో చేరినారు. కొత్త చెరువులో నువ్వు అనుకుంటున్నట్లు ఒక సామాజిక వర్గం మాకు సాయం చేస్తాది అనుకుంటా ఉన్నావు, కానీ నువ్వు చేస్తున్నటువంటి ద్వంద్వ ప్రమాణాలతో ద్వంద్వ ప్రమాణాలతో ఈ ఏదైతే గ-, గతములో మీరు చేసినటువంటి మోసాలతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి కొన్ని వేల కుటుంబాలు చేరబోతా ఉన్నాయి. ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా, రేపు కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేకమైన కుటుంబాలు పుట్టపర్తి నుంచి పెద్ద పెద్ద కుటుంబాలన్నీ చేరుతా ఉన్నాయి. ఖచ్చితంగా రాబో రోజుల్లో మే పదమూడో తారీఖున మే పదమూడో తారీఖున మే పదమూడో తారీఖున పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడబోతున్నాయి, ఫ్యాన్ గుర్తుకు ఓట్లు పడబోతున్నాయి. ఫ్యాన్ సునామీలో ఈ పుట్టపర్తిలో ఈ సైకిల్ మొన్ననే కొట్టకపోయి ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఇక్కడ. ఈసారి ఖచ్చితంగా యాభై వేల పైచీలకు మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా.